హాయ్ అండి, welcome to my channel. ఇది సెమీ బ్రైడల్ డిజైన్. నార్మల్గా బ్రైడల్ డిజైన్స్ని వేసినప్పుడు హ్యాండ్ యొక్క ఎల్బో నుంచి మనం డిజైన్ అనేది స్టార్ట్ చేస్తాం. కానీ సెమీ బ్రైడల్ డిజైన్ అలా కాదు, ఇది కొంచెం ఈజీగా ఉంటుంది. ప్లస్ మనం గాజులు వేసుకునే ప్లేస్ నుంచే స్టార్ట్ చేస్తాము. దీన్ని చాలా వరకు బ్రైడ్ సిస్టర్స్ కానీ నార్మల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు కానీ వేసుకుంటారు. బ్రైడల్ డిజైన్లా అయితే కాదు, బిగినర్స్ కూడా ఈజీగా వేసేసుకోవచ్చండి ఈ డిజైను. ఫస్ట్ మనం గాజులు వేసుకునే ప్లేస్లో ఒక ఫోర్ లైన్స్ని వేసుకొని అటు ఇటు హంప్స్ అనేవి వేసుకోవాలి. మిడిల్లో ఉన్న టూ లైన్స్ని అటాచ్ చేస్తూ బ్రాడ్గా లైన్ అనేది వేసుకోవాలి. నార్మల్గా వేసుకోవచ్చు లైను, బట్ ఇలా టూ లైన్స్ని వేసి మధ్యలో ఫిల్ చేసినట్టు వేస్తే లైన్ అనేది క్లియర్గా నీట్గా కనిపిస్తుంది, బాగుంటుంది. తర్వాత పై వైపు ఒక లోటస్ని వేసుకొని సైడ్లో లీవ్స్ లాగా వేసుకున్నాను. అవుట్లైన్ అనేది కొంచెం బ్రాడ్గా లైన్లా వేస్తే మధ్యలో ఉన్న ఆ లోటస్ డిజైన్ అనేది క్లియర్గా కనిపిస్తుందని అలా వేశాను. సేమ్ ఇదే విధంగా వ్రిస్ట్ ఏరియాలో ఫోర్ లైన్స్ని వేసుకొని మిడిల్లో లైన్ అనేది బ్రాడ్గా వేసి అటు ఇటు హంప్స్ వేసేసుకున్నాను. ఈ రెండింటికి మధ్యలో క్రాస్గా లైన్స్ అనేవి వేసానండి బాక్స్ షేప్లో. ఈ లైన్స్ని మధ్యలో చిన్న చిన్న లీవ్స్లా వేసుకున్నాను. మొత్తం అలాగే లీవ్స్లా ఫామ్ చేసేసాను. ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుంది ఈ డిజైను. తర్వాత ఈ హంప్స్కి అటాచ్డ్గా చిన్న చిన్న పెటల్స్లా వేసుకొని టూ లైన్స్ని వేసుకున్నాను. ఆ పెటల్స్కి లైన్కి మధ్యలో ఉన్న గ్యాప్ని ఫిల్ చేసేసాను, ఎందుకంటే ఆ డిజైన్ ఆ పెటల్స్ మనకి క్లియర్గా కనిపించడం కోసం. తర్వాత మళ్ళీ లైన్కి అటాచ్డ్గా హంప్స్ వేసుకొని క్రాస్గా చిన్న చిన్న లీవ్స్ అనేవి వేసుకున్నాను. పామ్ ఏరియాలోకి వచ్చేసరికి త్రీ లైన్స్ని వేసుకొని మధ్యలో ఉన్న టూ లైన్స్ని కవర్ చేస్తూ బ్రాడ్గా లైన్ వేసుకొని చిన్న చిన్న బాక్సుల్లో వేసానండి. అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా చిన్న చిన్న బాక్సులాగా వేసుకోవాలి లైన్స్.
తర్వాత లైన్కి అటాచ్డ్గా హమ్స్ వేసుకొని చిన్న చిన్న పెటల్స్ వేసుకోవాలి. హమ్స్కి కొంచెం కొంచెం అంటే కొంచెం పెద్దగా ఉండేలాగా పెటల్స్ వేసుకొని లైన్స్ వేసుకో వేసుకోవాలి. దానికి కూడా హమ్స్ అనేవి వేసుకోవాలి. ఈ హమ్స్ ఏంటి అంటే ఏ డిజైన్ వేసినా కూడా వీటిని వేయడం వల్ల మనకి ప్రొఫెషనల్ లుక్ వస్తుంది. ఆ పెటల్స్కి లైన్కి మధ్యలో ఉన్న గ్యాప్ని ఫిల్ చేసేసుకోవాలండి కోన్తో. అలా అయితే డిజైన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత హమ్స్కి అటాచ్డ్గా క్రాస్గా చిన్న చిన్న లీవ్స్ అనేవి అన్నీ సమానంగా వేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. తంబనైల్కి మిడిల్లో ఒక ఫోర్ లైన్స్ వేసుకొని మధ్యలో బ్రాడ్ లైన్ వేసుకొని అటు ఇటు హమ్స్ అనేవి వేసేసుకోవాలి. ఇటు సైడ్ తంబనైల్ సైడు గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో డబల్ లైన్స్ని మనం బాక్స్లా వేసుకోవాలి. డబల్ లైన్స్ డబల్ లైన్స్ ఎందుకు అంటే చెప్పాను కదా, మనం నార్మల్గా బ్రాడ్గా లైన్ వేసుకుంటే అంత సమానంగా రాదు. డబుల్ లైన్స్ వేసుకొని మధ్యలో ఉన్న ఏరియా ఏరియాని ఫిల్ చేసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది అంతా సమానంగా వస్తుంది అని. అలా చేసిన తర్వాత ఆ బాక్స్ మధ్యలో చిన్న చిన్న గీతల్ని ఫోర్ సైడ్స్ వేసుకుంటే మనకు ఒక ఫ్లవర్లా ఫామ్ అవుతుంది. వీడియోలో చూపించినట్టు ఫ్లవర్ అనేది చాలా బాగుంటుంది, క్లియర్గా కూడా కనిపిస్తుంది. తర్వాత మనకి చూపుడు వేలికి స్ట్రైట్గా ఒక స్పైరల్ వేసుకొని దానికి ఫ్లవర్ లాగా వేయాలి. అలానే మొత్తం ఫ్లవర్స్ లాగా లీవ్స్ లాగా వేసేసుకోవాలి. మిడిల్లో కార్నర్ నుంచి స్టార్ట్ చేసి మనం ఫ్లవర్స్, లీవ్స్ అలాంటివి వేసుకొని వాటి అవుట్లైన్స్ అనేవి బ్రాడ్గా వేసి గ్యాప్స్ని ఫిల్ చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్లు. అలా గ్యాప్స్ని ఫిల్ చేసేసుకోవడం వల్ల మనం వేసిన డిజైన్ అనేది అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. వీడియోలో చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా. గ్యాప్స్ని ఫిల్ చేయడం వల్ల మనం ఎక్కడెక్కడ ఫ్లవర్స్ వేసాము, ఆ లీవ్స్ ఎక్కడెక్కడ వేసాము అనేది క్లియర్గా కనిపిస్తుంది. అలా ఫిల్లింగ్ డిజైన్ అనేది వేస్తే మొత్తం ఫిల్ చేసేసుకున్నాను ఇలా ఈ విధంగా. తర్వాత లైన్స్ అనేవి వేసుకొని సమానంగా ఫిల్ చేసి హమ్స్ అనేవి వేసేసాను. మిగిలిన ఏరియానంతటిని కప్స్ వేయడానికని వదిలేసాను.
తర్వాత మనకి ఉంగరం పెట్టుకునే వేలు అండ్ చిన్న వేలు ఉంటుంది కదా, దానికి కూడా రెండింటికి ఒకలా ఉండే డిజైన్ వేశాను. ఏం లేదండి, ఫోర్ లైన్స్ వేసుకొని మా మిడిల్లో లైన్ అనేది వేసేసుకొని అటు ఇటు హమ్స్ వేసుకొని మధ్యలో చెక్స్ చిన్న చిన్న బాక్సులు, అంటే ఫస్ట్ మనం పామ్లోని చిన్న చిన్న బాక్సులు వేసాం కదా స్టార్టింగ్లో, అలా చిన్న చిన్న బాక్సులు వేసేసుకొని సెంటర్లో కాకుండా టూ లైన్స్కి అటాచ్డ్గా ఉండేలాగా డాట్స్ పెట్టుకోవాలి. సెంటర్లో కాదు, టూ లైన్స్కి అటాచ్డ్గా ఉన్నట్టు డాట్స్ పెట్టుకుంటే బాగుంటుంది డిజైన్ చూడడానికి. టూ లైన్స్ కూడా అలాగే చేసేసుకోవాలండి. ఫింగర్స్కి డిజైన్ వేసేసుకున్న తర్వాత మనకి ఏదైనా గ్యాప్ లాగా ఉంటే ఆ గ్యాప్లో కూడా మనం స్పైరల్స్ వేసి హమ్స్ అనేవి వేసేసుకొని ఫిల్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో నేను అలాగే ఫిల్ చేశాను. అక్కడ పర్టికులర్గా ఒక డిజైన్ వేయాలని ఏం లేదు, కాంట్రాస్ట్గా మనం వేసిన డిజైన్కి కలిసిపోకుండా వేరే డిజైన్ ఏదైనా కూడా వేసేసుకోవచ్చు. తంబనేలికి కూడా వేసేసుకొని మనం కప్స్ వేసుకుంటాం కదా, డైరెక్ట్గా అలా కప్స్ వేసేసుకోకుండా లీవ్స్ లాగా అంటే ఆకుల్లా వేసుకొని మనం అడ్జస్ట్ని ఫిల్ చేసుకున్నట్లయితే డిజైన్ కొత్తగా నీట్గా ఉంటుంది, కనిపిస్తుంది. ఎప్పుడు నార్మల్గా మనం కప్స్ వేసేసుకుంటాం, అలా కాకుండా లీవ్స్లా వేసుకొని రిమైనింగ్ ఏరియాని అంతటిని మనం ఫిల్ చేసుకుంటే చూడడానికి డిజైన్ చాలా బాగుంటుంది, కొంచెం కొత్తగా కూడా ఉంటుంది. ఈ డిజైన్ చూడడానికి కష్టంగా ఉన్నా వేసేటప్పుడు మాత్రం చాలా ఈజీగానే వచ్చేస్తుంది. కష్టమైన డిజైన్స్ ఏమీ లేవు, అన్ని లైన్స్, హమ్స్, లీవ్స్ ఇలాంటివే ఉంటాయి కదా, ఈజీగా వేసేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ట్రై చేయొచ్చండి, వాళ్ళు కూడా కొంచెం ఎక్కువసేపు చూస్తే పెట్టేసుకోవచ్చు. ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చింది. నచ్చితే ఎవరైనా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching.